Hi viewers, welcome to my channel. Viewers, చాలా రోజుల నుంచి పొలిటికల్ అప్డేట్స్ ఏమీ ఇవ్వలేదు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఫస్ట్ అప్డేట్ కిందన నేను ఇప్పుడు ఒక సంచలనమైన విషయాన్ని చెప్తున్నాను. రెండు తెలుగు రాష్ట్ర సీఎంలకి కొద్దిగా బాగోలేని టైం అనేది మే నుంచి స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ లోపు ఆ ఊహించని పరిణామాలతో ఆ ఊహించని విపత్తుల్ని ఎదుర్కొనే పరిస్థితి ఎక్కువగా ఉంటది. ఇప్పటివరకు జరిగిన ప- నేను చెప్పిన ప్రతిదీ కూడా ఒక సంచలనమే. బట్ ఇది పర్టికులర్ గా తెలుగు రాష్ట్ర సీఎంస్ కోసం ఎందుకు అంటున్నానంటే, రెండు రాష్ట్రాల్ని జ్యోతిష్ శాస్త్రం ఒకే భాష ఒకే ప్రాంతం కింద ఒకప్పుడు కలిసి ఉన్నాయి. ఇప్పుడు కూడా నా నా దృష్టిలో నేను దీన్ని కన్సిడర్ చేసే విధానం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలని కన్సిడర్ చేస్తాను. బట్ మీరు గమనించినట్టయితే వీళ్ళిద్దరి పరిస్థితుల్లోని చాలా ఆ, అంటే కాంపిటీషన్ ఎదుర్కొనే పరిస్థితి, కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి వీళ్ళిద్దరి జాతకాల్లో ఎక్కువ ఉంటాయి. ఇది ఇయర్ ఎండింగ్ వరకు ఇంపాక్ట్ చూపిస్తుంది. కానీ వీటికి సంబంధించిన ట్రిగర్స్ అన్ని కూడా మే నుంచి ఈ అక్టోబర్, నవంబర్ అంటే డిసెంబర్ లోపు ఆ, చాలా భారీ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. ఇది ఎలాంటి ఎఫెక్ట్స్ ఏంటి అనేది నేను గురువు యొక్క గోచారం మారిన తర్వాత దానికోసం ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తాను. బట్ ఇప్పటి వరకు అయితే ఎవరో చెప్పని ఒక సంచలనమైన విషయాన్ని అయితే నేను మీకు ఒక అప్డేట్ రూపంలో అందిస్తున్నాను. రేవతి నక్షత్రంలో శని ప్రవేశించిన మరుక్షణం ఈ సంఘటనలు స్టార్ట్ అవుతాయి. ప్రజలు కూడా డబ్బుల విషయంలో కానివ్వండి, వాళ్ళ యొక్క ధైర్యాన్ని పరీక్షించే కొన్ని విషయాలు ఆ, ముందు ముందు రోజుల్లో రాబోతున్నాయి. అది నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. ఈ రౌడీయిజం కానివ్వండి, లేకపోతే అదర్ కొంత అంటే క్రైమ్ ఫ్యాక్టర్ అనేది పెరుగుతుందని. అది ఆల్రెడీ పెరగడం మీరు చూసారు. కానీ ప్రజలు అయితే భయపడి మళ్ళీ గ్యాంగ్ వార్స్ విషయంగా ఆ కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి అయితే రానున్న రోజు రాబోతుంది. దీనికి మెయిన్ నాందులు వచ్చేసి మేకి దగ్గర చేసి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి ఇది ఒక టూ త్రీ ఇయర్స్ ఇది కంటిన్యూ అయ్యే పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా ఒక రీసెర్చ్ పాయింట్ లో నా ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి. అది మీకు నేను చెప్తున్న నాలెడ్జ్ అవునా కాదా అనేది మీకు అర్థం అవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అయిన ఆస్ట్రాలజీ రీసెర్చ్ ని ప్లస్ సీక్రెట్స్ ని, తాంత్రికాల కోసం మీరు నా ఛానల్ వాచ్ చేయండి. Please like, share, subscribe. ఎందుకంటే ఇలాంటి నాలెడ్జ్ అందరికీ అందాలి. ఆ నాలెడ్జ్ మీకు ఉపయోగపడిందా లేదా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.